సో డియర్ ఫ్రెండ్స్, మనకు నాయకత్వం రకాలపైన క్వశ్చన్స్ వస్తున్నాయి. ముఖ్యంగా టెట్లో తీసుకున్నట్టయితే నాయకత్వ రకాల లోపల మనకు ఒకటి సహభాగి నాయకత్వం, పార్టిసిపేటరీ టైప్ ఆఫ్ లీడర్షిప్. రెండవది నిర్దేశిత నాయకత్వం, అథారిటేరియన్ లీడర్షిప్. మూడవది అనుమతి పూర్వ నాయకత్వం, పర్మిసిటివ్ టైప్ ఆఫ్ లీడర్షిప్. నాలుగవది తీసుకుంటే జోక్యరహిత నాయకత్వం, Laissez-faire type of leadership. So వీటిలో మనం ఫస్ట్ తీసుకుంటే సహభాగి నాయకత్వం, పార్టిసిపేటరీ టైప్ ఆఫ్ లీడర్షిప్. అంటే ఇందులో ఇప్పుడు ఏం చేస్తారట, ఇందులో ఏం చేస్తారంటే లీడర్ అంటే ఒక టీచర్గా కావచ్చు, హెడ్ మాస్టర్ కావచ్చు, సభ్యులందరి అంటే హెచ్ఎం గారు అయితేనేమో వారి సభ్యులందరి ఆలోచన చెప్పమంటాడు. ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఏం చేస్తారట అంటే మీ ఆలోచనలు చెప్పండి అని వాళ్ళ ఆలోచనలను పంచుకోవడం అనేది జరుగుతుంది, షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అందరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. ఒకవేళ టీచర్ గారు కనుక అయినట్టయితే పిల్లలను వాళ్ళ యొక్క భావాలను చెప్పనిస్తారు, వారి యొక్క విలువనివ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా పిల్లలు మామూలుగా ప్రోగ్రాంలో కానీ యాక్టివిటీస్లో పిల్లలు పాల్గొంటారు, ప్రోగ్రామ్స్లో టీచర్ కూడా వాళ్ళతో పాటు మామూలుగా పాల్గొంటూ ప్రేరణ కలిగిస్తాడు. సో ఈ రకమైన నాయకత్వాన్ని ఏమంటారంటే సహభాగి నాయకత్వం అంటారు. కమ్యూనికేషన్ టూ సైడ్ ఉంటుంది. అదేవిధంగా ఫ్రీడమ్ ఇస్తారు చెప్పడానికి, ఆలోచనలను భావనలు చెప్పడానికి. ఈ రకం మనం చూద్దాం. ఈ రకం నాయకుడు సభ్యులందరినీ తమ ఆలోచనలను భావాలను చెప్పమని చొరవ చూపుతూ వాటికి విలువ ఇవ్వడం అనేది జరుగుతుంది. అన్ని కార్యక్రమాలను సభ్యుల్లోనూ పాల్గొనేటట్లు ప్రేరణ కలిగిస్తూ తాను సమానంగా పాల్గొంటాడు. అంటే బిట్ ఎట్లా ఫ్రేమ్ అవుతుంది అంటే మామూలుగా ఈ రకమైన నాయకుడు సభ్యులందరి యొక్క ఆలోచనలను మామూలుగా పంచుకోమంటాడు, తర్వాత వారికి విలువ ఇస్తాడు, వారితో పాటు తను కూడా పాల్గొంటాడు. ఇది ఏ రకమైన నాయకత్వం అని అడుగుతున్నాడు. సో దానికి దయచేసి ఫస్ట్ వంది సహభాగి నాయకత్వం, పార్టిసిపేటరీ టైప్ ఆఫ్ లీడర్షిప్. ఇక రెండవది కనుక తీసుకున్నట్టయితే నిర్దేశిత నాయకత్వం. అంటే ఇక్కడ ఏంటంటే దాని క్వైట్ అపోజిట్, అథారిటేరియన్ అంటారు. అంటే ఒక రకంగా అటాక్రటిక్ టైప్, అంటే నియంతృత్వ రకంగా. ఈ రకం నాయకుడు తానిచ్చే అంటే మామూలుగా హెచ్ఎం గారు ఉపాధ్యాయులకు ఆదేశాలు ఇస్తాడు అంతే, ఇది చేయండి అంటాడు. వాళ్ళు ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేయాలి, అది స్కూల్ డే కావచ్చు ఏదైనా కావచ్చు, ఇది చేయండి డైరెక్ట్గానే, మీటింగ్ కానీ ఏముండదు, ఇది ఒక్కొక్కరు ఇస్తాడు, పని చేయండి అంతే, that's all. అదేవిధంగా క్లాస్లో కూడా టీచరు ఇలాంటి అథారిటేరియన్ టైపు నిర్దేశిత నాయకత్వం లో ఏం జరుగుతుంది అంటే టీచర్ పిల్లలకు ఆదేశాలు ఇస్తాడు, పిల్లలకు ఇస్తే వాళ్ళు పాటించాల్సిందే, ఇది చేయాలంటే ఇది చేయాలి, ఇంకా వాళ్ళ అభిప్రాయానికి విలువ అనేది ఉండదు. ఈ రకమైన నాయకుడు తాను ఇచ్చే ఆదేశాలను సభ్యులందరూ పాటించేటట్లు అమలు చేసేటట్లు ప్రయత్నిస్తాడు. నాయకుడే నిర్ణయాలు తీసుకుంటాడు. డిసిషన్ మేకింగ్ అంతా కూడా ఇంతే ఉంటే కలిపి తీసుకోడు. అంటే ఏదైతే ఉందో ఇంతకు మనం చూసామో దీని క్వైట్ అపోజిట్, సహభాగి నాయకత్వానికి క్వైట్ అపోజిట్గా ఉంటుంది. ఇది రెండవ రకం నిర్దేశిత నాయకత్వం, అథారిటేరియన్ టైప్ ఆఫ్ లీడర్షిప్. ఇక 3, 4 అనుమతిపూర్వక నాయకత్వం. ఇక్కడ నాయకుడు ఏం లీడర్ ఏంటంటే మామూలు ఒక ప్రేక్షక పాత్ర వహిస్తాడు. మామూలుగా వాళ్ళ అవసరం వాళ్ళు కోరితేనే సలహాలు ఇస్తాడు.
సో నాయకుడి పాత్ర ఇందులో నామమాత్రంగా ఉంటుంది. విద్యార్థులు తరగతి గదిలో స్వీయ అభ్యసనం, జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి ఉపాధ్యాయుడు నాయక పాత్ర వహించవచ్చు. సో సభ్యులు తమ లక్ష్యాలను సాధించడానికి ఇష్టమైన పద్ధతి నిర్ణయాలు తీసుకోలే అనుమతిస్తాడు. అందుకే ఇక్కడ ఏంటంటే కోరితేనే సలహాలు ఉండే నాయకత్వాన్ని అనుమతిపూర్వక నాయకత్వం అంటారు. అడిగితేనే, కోరితేనే సలహాలు ఇస్తాడు. అలాంటి నాయకత్వాన్ని ఏమంటారంటే అనుమతి పూర్వక నాయకత్వం, పర్మిసివ్ టైప్ ఆఫ్ లీడర్షిప్. ఇందులో నాయకుడు ప్రేక్షక పాత్ర వహిస్తాడు, కోరితేనే సలహాలు ఇస్తాడు. ఈ రకమైన నాయకత్వాన్ని అనుమతిపూర్వక నాయకత్వం అంటారు. నాయకుడి పాత్ర నామమాత్రమే. సభ్యులు లక్ష్యాలను సాధించడానికి ఇష్టమైన పద్ధతుల నిర్ణయాన్ని తీసుకోవడానికి అనుమతిస్తాడు. విద్యార్థులు తరగతి గదిలో స్వీయ అభ్యసనం, జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి ఉపాధ్యాయుడు ఈ నాయక పాత్ర వహించవచ్చు అంటున్నాడు. ఇది మూడో రకం. ఇక నాలుగో రకం ఏంటంటే జోక్యరహిత, లిస్సేస్ ఫేర్ అని అంటారు. Laissez faire type of leadership. ఈ రకమైన నాయకుడు నామమాత్రంగా ఉంటాడు. అంటే ఎవరికి వారే ఏమైనా తీరు అంటారు. సభ్యులే స్వేచ్ఛగా వాళ్ళే గోల్స్ పెట్టుకుంటారు, వాళ్ళే డిసిషన్ తీసుకుంటారు, వాళ్ళే మొత్తం చేసుకుంటారు. ఇక ఉన్నాడా లేదా అన్నట్టే ఉంటుంది ఇందులో జోక్యరహితం. సో ఎవరికి వారే ఏమైనా తీరే అని ఒక రకంగా చెప్పొచ్చు. సో వాళ్ళ ఇష్టం, వాళ్ళ సభ్యులు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. సో ఈ రకంగా లీడర్షిప్ టైప్కి వెళ్ళి మనకు దాదాపు క్వశ్చన్ అనేది అడుగుతున్నారు. సో దయచేసి ఈ యొక్క అందుకే బిట్ చూడండి. సో మరొకసారి చూడండి, ఒకటి సహభాగి నాయకత్వం, participatory type of leadership. So రెండవది నిర్దేశిత నాయకత్వం, అథారిటేరియన్. ఈ రెండు క్వైట్ ఆపోజిట్ ఉంటాయి. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ నిమోనిక్ లాగా తీసుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్య రకం. సహభాగి నాయకత్వానికి ఎగ్జాంపుల్ ప్రజాస్వామ్య రకం ఒక రకంగా చెప్పాలంటే, అంటే సహభాగి ప్రజాస్వామ్యం అట్లా ఏమన్నా లింక్ చేసుకోండి. సహభాగి ప్రజాస్వామ్యం, నిర్దేశిత నిరంకుశత్వ, అట్లా లింక్ చేసుకుంటే నిమోనిక్ లాగా లేదా ఒక జత లాగా మనకు తెలుస్తుంది. నిర్దేశిత నీని, నిర్దేశిత నిరంకుశత్వం, సహభాగి ప్రజాస్వామ్యం, అట్లా ఏదైనా కొంచెం లింక్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక మూడవది అనుమతిపూర్వక పర్మిసివ్ టైప్ ఆఫ్ లీడర్షిప్. అదేవిధంగా లాస్ట్ ఇది లిస్సేస్ ఫేర్ రకం. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి షేర్ చేయండి. తప్పనిసరిగా ఇందులోకి వెళ్ళి టెట్లో కూడా ఒక బిట్ వస్తున్నది, జనాలు అడుగుతున్నారు. Thank you అండి. Once again thank you very much.